హాయ్ ఫ్రెండ్స్, సాహసం అంటే ఏంటి? ప్రాణాలకు తెగించడమే సాహసం కాదు. కాళ్ళు వణుకుతున్న స్టేజి మీద మాట్లాడటం సాహసం. ఓడిపోతామని మనసు చెబుతున్నా మరొక్కసారి ప్రయత్నించడం సాహసం. కన్నీళ్లను తుడుచుకుని మనల్ని తక్కువ అంచనా వేసే వారి ముందు తలెత్తుకొని నిలబడటం సాహసం. సాధ్యం కావు అనే కలల వెంట అన్నిటికీ తెగించి అందరినీ ఎదిరించి ముందుకు వెళ్ళటం సాహసం. కలల ఖరీదేందో తెలుసా? నిద్రలేని రాత్రులు, నాకు అసలు సాధించే సామర్థ్యం ఉందా అనే అనుమానం, నీకు కాక వేరెవరికుందని చిన్నగా వినిపించే అంతరాత్మ గొంతు, ఒక్కడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి లాగే పరిస్థితులు, భరించలేని ఓటములు, వాటిని చూసి వెక్కిరించే కాని వాళ్ళు, వారి వెక్కిరింతలు చూసి మనల్ని బుద్ధి తెచ్చుకొని హద్దుల్లో బతకడం నేర్చుకోమని చెప్పే అయిన వాళ్ళు, అందరి మాటలు, దెప్పి పొడుపులు, అనుమానాలను వింటూ మౌనంగా మన కళ్ళలో మనమే కుక్కుకునే కన్నీళ్ళు, తీర్చాల్సిన ఆర్థిక అవసరాలు, తీర్చుకోలేని మానసిక భారాలు, నాలుగు రోజుల నవ్వులు, నలభై రోజుల భయాలు, బాధలు. చివరికి ఇవన్నీ దాటి మనం మన లక్ష్యం సాధించిన రోజు మన చుట్టూ ఉన్నవారు అంత తన అదృష్టం అనే మాటలు. ఇవి కలల ఖరీదు.